ఇది అయితే హండ్రెడ్ హండ్రెడ్ ఎం దగ్గరికి వస్తుంది. సో రాజ్యసభ అంత రీచ్ అవుద్దా అవదా?
సో వ్యూస్ గురించి మనం డిస్కషన్ వద్దండి. సాంగ్ పరంగా చూసుకుంటే మాత్రం పెద్ద సాంగ్ చాలా బాగుంది. ఆ ప్రభాస్ గారు బాగా చేశారు కానీ మన తమన్ గారి వల్ల సాంగ్ బాగాలేదు. అండ్ లిరిక్స్ కూడా అంత ఏం అనిపించలేదు. సో ఇక్కడ ప్రాబ్లం ఎవరు అంటే లిరిక్ రైటర్ అండ్ తమన్ గారు అనమాట. బట్ ఇక్కడ మాత్రం ప్రాపర్ గా మొత్తం సెట్ చేసుకొచ్చారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పెద్ద సాంగ్ ఆడెవడో నాకు తెలియదు కానీ యూట్యూబ్ లో ఏదో సాంగ్ పెట్టి పెద్ద సాంగ్ అన్నాడండి. నేను ఫస్ట్ అది ఏం నేను చెత్తగా చేశాడు అనుకున్నా. తర్వాత పక్క రోజు పోయి మనోడు ఇంకొక ఇంకొక మా ఫ్రెండ్ ఒకరు ఏంటంటే ఇదేంటి ఇది కాదు ఈ సాంగ్ కదా అంటే కాదు ఇది అని చెప్పారు. సో ఇలా ఫేక్ వరల్డ్ నడుస్తుంది, ప్లీజ్ అలాంటివి చేయొద్దు, ఓకేనా? నేను కూడా ప్రభాస్ గారిది ప్రభాస్ గారిది కూడా రాజా రాజా సాబ్ సాంగ్ కూడా సేమ్ అదేనేమో అనుకున్నా, కానీ పదిసార్లు విన్నాను మళ్ళీ. సో అదే సాంగ్ ఉంది. ప్రభాస్ గారు హైలైట్ కానీ సాంగ్ అయితే అంతేం లేదండి. అది తమన్ తప్పు, ఓకేనా? తమన్ తప్పు, లిరిక్ రైటర్ తప్పు తప్ప ప్రభాస్ గారు మాత్రం ఎఫర్ట్స్ వందకి రెండు వందల శాతం కరెక్ట్ గా పెట్టారు. సో ఇంకో
ప్రభాస్ డూప్ చేసారు అన్నారు సాంగ్ నిజమా?
నాకాడ కనిపించలేదండి డూపుగా, మీకు ఎందుకు కనిపించిందో నాకు తెలియదు. నాకైతే ఆయన ఆయన ప్రభాస్ లాగే కనిపించారనమాట. మీకు ఎందుకు కనిపించారో నాకు తెలియదు. ఇది పక్కన పెడితే ఆ లైక్ ఇంకోటి ఏమంటారు, తమన్ గారికి ఒక చెప్తున్నాను, మీరు అఖండలో పడ్డారు, ఓజీలో పడ్డారు, ప్రభాస్ గారి దగ్గర ఎందుకు అలా చేస్తున్నారు అర్థమవుతుందా? ప్రభాస్ గారి ఫ్యాన్స్ పాన్ ఇండియా లెవెల్లో మీకు ఆ విషయం తెలుసు. సో ఆయన సాంగ్ ఇంకా గట్టిగా ఇవ్వాలి. నెక్స్ట్ సాంగ్ మాత్రం అదిరిపోవాలని నేను కోరుకుంటున్నాను. లేదంటే తమన్ గారు మీకు ఆ రెండు ట్యాగులు ఎగిరిపోతాయి, ఓకేనా? బాలయ్యబాబు ట్యాగ్ ఎగిరిపోద్ది, ఓజీ ట్యాగ్ ఎగిరిపోద్ది, జాగ్రత్త, ఓకేనా? ప్రభాస్ గారి సాంగ్ కూడా నెక్స్ట్ వేరే లెవెల్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. కొంచెం మనస్సు మైండ్ ప్రతి ఒక్కటి దగ్గర పెట్టుకొని సాంగ్ కంపోజ్ చేసిందిగా కోరుకుంటున్నాను.
పండక్కి భీమవరం నుంచి మెగాస్టార్ రెబల్ స్టార్ వస్తున్నారు. సో పండక్కి ఎలా ఉండబోతుంది?
చాలా పండగ చేసుకుంటారండి. మామూలుగానే మాకు ఏపీలో పెద్ద పండగ సంక్రాంతి అంటే. సో ఇద్దరు మన వాళ్ళు, ప్రభాస్ గారు ఒక పక్క, చిరంజీవి గారు ఒక పక్క, ఇంకా ఎవరు వస్తున్నారు ఇంకో హీరో మర్చిపోయాను నేను. సో వాళ్ళందరూ వస్తున్నారండి. నిజంగా మన ఇంట్లో అందరి ఇంట్లో పండగ అనమాట. ప్రతి ఒక్క హీరో ఇంట్లో పండగ అని చెప్పేసి అయితే ఖచ్చితంగా చెప్తున్నారండి.
ఓకే, ఈ స్టేట్ లోకే అక్కడ పండుగ.
ఉంది విజయ్ దళపతి సినిమా ఉంది, సో ప్రభాస్ సినిమా కూడా ఉంది. పరిస్థితులు ఎలా ఉంటాయి అంటే పోటీ?
మేబీ ఈక్వల్ ఉండొచ్చు, బట్ I like Prabhas కాబట్టి I go for Prabhas.
So one word about Prabhas అంటే ఏం చెప్తారు?
I really love Prabhas.
ఎప్పటి నుంచి ఫ్యాన్ మీరు?
నేను చిన్నప్పటి నుంచి ప్రభాస్ ఫ్యాన్.
చిన్నప్పటి నుంచి ప్రభాస్ ఫ్యానా?
యా,
ఓకే. సో అంటే కొన్ని ట్రోల్స్ జరుగుతున్నాయి అన్నమాట. అదే రాజాసాబ్ను ఆపేస్తామని కొంతమంది అంటున్నారు. ఆపే వాళ్ళకి ఏం చెప్తారు ఒక ఫ్యాన్ గా?
యాక్చువల్లీ ఇంకా మూవీ రిలీజ్ అవ్వలేదు కదా, సో ఫస్ట్ థింగ్ అది ఎందుకు ఎందుకు అసలు ఎందుకు ఆపాలనుకుంటున్నారు?
అయితే ఆ, నిన్న పాట వచ్చింది కదా రాజా సాబ్ నుంచి, సో చాలా మంది ట్రోల్ చేస్తున్నారు, అది ప్రభాస్ గారు కాదు డూప్ పెట్టి చేశారని చెప్పి, మీరేమంటారు?
మీరు ఏమంటారు?
లేదు లేదు, రిలీజ్ అవ్వాలి, ఎందుకంటే మేము ఫ్యాన్స్ అందరం చాలా ఎక్కువ కదా ప్రభాస్ కి, సో చూడాలి. సో నా పాయింట్ ఆఫ్ వ్యూ అయితే రిలీజ్ అవ్వాలి, అలా ఏం లేదు.
ప్రభాస్ లో నచ్చే క్వాలిటీ ఏంటి?
I like his height.
Okay.
So అంటే ఆ, ప్రభాస్ గారు డూప్ పెట్టి సాంగ్ చేశారంటున్నారు.
ఏం Actual అట్లే డూప్ పెట్టి డాన్స్ ఎందుకు చేస్తారండి? అట్లా ఎందుకు చేస్తారు? ఆయన ఆయన పెద్ద హీరో కదా, అలా ఎందుకు చేస్తారు? అలా ఏం చేసి ఉండరు నా ఒపీనియన్. I don't know.
అంటే ప్రభాస్ గారు అంత ఫాస్ట్ గా డాన్స్ చేయలేరు అని చెప్పి చాలా మంది ట్రోల్ చేస్తున్నారు.
అంటే రిలీజ్ అయిన తర్వాత కదా చూడాలి మనం. రిలీజ్ అయిన తర్వాత ఒకసారి చూస్తే తెలుస్తుంది నిజమా అబద్ధమా అని చెప్పేసి.
సో మీకు ఎలా అనిపించింది పాట?
లుక్ చేయండి.
I'm very happy.